Mouni Amavasya Mahakumbh Mela. రచన జె సరళాదేవి. మౌని అమావాస్య వేళ మహాకుంభ మేళ. మకర రాశిలోన శ్రవణానక్షత్రాన సూర్యచంద్రులున్న సమయాన మౌని అమావాస్య ఆగమనం మహికి పుణ్యప్రద పర్వదినం. మహిమాన్విత త్రివేణి సంగమంలో రాజామృత స్నానం అందరికీ మోక్షప్రదాయం సకల పాపహరణం. మౌని అమావాస్య పండగ రోజు భానుడికి అర్ఘ్యం సమర్పించి మౌనవ్రతం, ఉపవాస దీక్షతో లక్ష్మీ నారాయణులను, గోమాతను, గంగమ్మ తల్లిని పూజించాలి. పితృదేవతలకు తర్పణాలు వదలటం, దానధర్మాలు చేయడం ఈ పండుగ ప్రాశస్త్యం. ఈ అమావాస్య రోజున గంగామాత ఆకాశం నుంచి అమృతంగా మారి క్రిందికి వస్తుందని త్రివేణి సంగమంలోని జలాలు అమృతంతో సమానంగా ఉంటాయని ఈ సమయంలో పుణ్య స్నానమాచరిస్తే ఎన్నో జన్మల పుణ్యం లభిస్తుందని భక్తుల నమ్మకం. ఇంతటి మహత్యమున్న mouniamavasya వేళ మహాకుంభమేళ దర్శనానికి జనులు జనవాహినిలా కదలివస్తున్నారు. కడు భక్తితో పరవశులవుతున్నారు. ప్రయాగలో పుణ్యస్నానాలు చేసి పునీతులవుతున్నారు. మౌని అమావాస్య వేళ మహాకుంభ మేళ. మకర రాశిలోన శ్రవణానక్షత్రాన సూర్యచంద్రులున్న సమయాన మౌని అమావాస్య ఆగమనం మహికి పుణ్యప్రద పర్వదినం. మహిమాన్విత త్రివేణి సంగమంలో రాజామృత స్నానం అందరికీ మోక్షప్రదాయం సకల పాపహరణం. మౌని అమావాస్య పండగ రోజు భానుడికి అర్ఘ్యం సమర్పించి మౌనవ్రతం, ఉపవాస దీక్షతో లక్ష్మీ నారాయణులను, గోమాతను, గంగమ్మ తల్లిని పూజించాలి. పితృదేవతలకు తర్పణాలు వదలటం, దానధర్మాలు చేయడం ఈ పండుగ ప్రాశస్త్యం. ఈ అమావాస్య రోజున గంగామాత ఆకాశం నుంచి అమృతంగా మారి క్రిందికి వస్తుందని త్రివేణి సంగమంలోని జలాలు అమృతంతో సమానంగా ఉంటాయని ఈ సమయంలో పుణ్య స్నానమాచరిస్తే ఎన్నో జన్మల పుణ్యం లభిస్తుందని భక్తుల నమ్మకం. ఇంతటి మహత్యమున్న mouniamavasya వేళ మహాకుంభమేళ దర్శనానికి జనులు జనవాహినిలా కదలివస్తున్నారు. కడు భక్తితో పరవశులవుతున్నారు. ప్రయాగలో పుణ్యస్నానాలు చేసి పునీతులవుతున్నారు.